Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి మంచి కిచెన్ టిప్స్ అండి మీకోసం అయితే తీసుకొచ్చేసాను. ఇందులో వచ్చేసండి మనం అల్లం వెల్లుల్లి పొట్టు తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, గంటల తరబడి తీయాల్సి వస్తుంది. గంటల తరబడి తీయకుండా మనం నిమిషాల్లో చేసుకోవచ్చండి ఈ పనిని అయితే చాలా సులభంగా. ఫస్ట్ అయితే ఈ అల్లంనైతే ఒక ప్యాన్లో తీసేసుకుందాము. అయితే దీంట్లో వచ్చేసి ఏంటంటే వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. అయితే ఒక అద్భుతమైన చిట్కా ఉందండి. బాబోయ్ peelar ఎంత బాగా పనిచేస్తుందా, భలే అద్భుతంగా పనిచేస్తుంది అనేసి మీరే అంటారు. peelar తోటి మనం అల్లం పొట్టును ఎంత ఈజీగా తీసుకోవచ్చో మీకు చూపిస్తాను, చూసేయండి. టిప్ నంబర్ ఫస్ట్ టిప్ వచ్చేసండి, peelar ఉంది కదండి, మనము మామూలుగా అయితే మనము అల్లం వెల్లుల్లి పొట్టు మామూలుగా స్పూన్ తోటే తీసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఈసారి peelar తోటి తీసి చూడండి. గంటల తరబడి చేసే పనిని నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా తీయొచ్చండి, చాలా టైం కూడా సేవ్ అవుతుంది. నిజంగా peelar చేసే అద్భుతాన్ని అయితే మీరు చూడండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా తీసేయవచ్చు. ఎలా తీయాలో చూపిస్తాను, చూసేయండి. మామూలుగా అయితే మనము peelar తోటి మనము తురుముతూ ఉంటాం కదా, క్యారెట్లు కానీ క్యాబేజీ కానీ. అలాంటప్పుడు మామూలుగా అయితే తురిమే సైడ్ కాకుండా దాన్ని రివర్స్లో తీసుకోవాలండి. రివర్స్లో పట్టుకొని మనము, మీరు చూపిస్తున్నాను చూసారా, మామూలుగా అయితే మనము ఇలా తురుముతూ ఉంటాం, కాకపోతే దీన్ని రివర్స్లో ఇలా పట్టుకొని రివర్స్లోనే మనము అల్లంని ఇలా చెక్కు తీసుకోవాలి. అలా అయితేనే ఈజీగా పొట్టు మొత్తం రిమూవ్ అయిపోతుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద నుంచి పైకి కాదండి, పైనుంచి కిందికి తీస్తేనే మనకు అల్లం అనేది పోకుండా జస్ట్ పైన పొట్టు మాత్రమే పోతుందండి. చాలా చక్కగా రిమూవ్ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా చాలా ట్రై చేసి ఉంటారు, బట్ ఈసారి ఇలా పీలర్తో అయితే ట్రై చేయండి, చాలా సులభంగా అయిపోతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా వెళ్తుందో, పొట్టు మొత్తం చాలా సులభంగా అయిపోతుందండి తీసేయడం అయితే. ఈ లోపల మధ్య మధ్యలో ఉంటాయి కదండి ఆ పార్ట్లు అయితే పైన కొంచెం షార్ప్గా ఉంటుంది కదా peelar పైంది, దాని నుంచి కొంచెం ఇలా మనం గీరినట్టు చేసామనుకోండి చక్కగా పొట్టు మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూడండి చక్కగా ఇలా తీసేయవచ్చు. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి. మనకు టైం అనేది చాలా చాలా సేవ్ అవుతుందండి, పని కూడా చాలా సులభంగా అయిపోతుంది. పొట్టు తీయడం ఇంత ఈజీనా అనేసి ఆశ్చర్యపోతారు. peelar అయితే నిజంగా చాలా అద్భుతంగా పనిచేసిందండి. నేనైతే ఇలానే తీసుకుంటున్నాను. చూడండి చక్కగా అయిపోయింది, ఎంత నీట్గా వచ్చేసింది చూడండి పొట్టు అయితే.
చక్కగా ఇలా మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఇప్పుడు ఎంత బాగా ఉంది, ఎక్కడ పొట్టు లేకుండా చాలా బాగా నీట్గా వచ్చేసింది. పని కూడా చాలా సులభం అండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం అన్ని అల్లం వెల్లుల్లి పొట్టునైతే చక్కగా రివర్స్లో పట్టుకొని పీలర్ని మాత్రమే యూజ్ చేసుకోండి, చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. నేను ఇలా అన్ని అల్లం వెల్లుల్లిని అయితే ఇలా పొట్టు తీసేసుకుంటున్నాను. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం తీసుకోవచ్చు. మామూలుగా అయితే మనం స్పూన్ కానీ లేకపోతే యాక్చువల్గా కింద రాకుతూ ఉంటారు బండకేసి కానీ, అలా కాకుండా ఇలా చక్కగా తీసేసుకుంటే పని మాత్రం చాలా ఈజీ అయిపోతుంది. మీరు చూస్తున్నారా, అబ్జర్వ్ చేస్తున్నారా, నేను రివర్స్లో మాత్రమే తీస్తున్నాను. ఇలా ఇలా మొత్తం చక్కగా తీసేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక హాఫ్ కేజీ అల్లంని అయితే ఇలా peelar సహాయంతో పొట్టంతా గీరేసాను. చాలా నీట్గా వచ్చేసింది. ఇలా మీరు కూడా యూజ్ చేసుకోండి. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మామూలుగా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని పడేస్తూ ఉంటాం కదా. ఇలాంటి బాటిల్స్ మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే చూడండి, నేను చూపిస్తున్నట్టుగా సగానికి పైన అయితే క్యాప్ దగ్గర కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్లో అయితే మనం స్పూన్ స్టాండ్స్ లేకుండా కొందరి ఇళ్ళల్లో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, మనం మనీ వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా బాటిల్ని కట్ చేసుకోండి. ఇలా మనం స్పూన్ని స్టోరేజ్ స్టోరేజ్ బాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇలా అన్ని స్పూన్లని ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఖర్చు లేని పని అండి, చక్కగా ఇలా యూజ్ చేసుకోండి. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బాటిల్స్ని మనము కడిగేసిన తర్వాత ఆ వాటర్ అంతా బయటికి పోవడానికి ఇలా బోర్లిస్తూ ఉంటాం కదా, బోర్లించినా కూడా లోపల వైపు తడి తడిగానే ఉంటుందండి, బాటిల్ అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా మనము కర్ర ఉంటుంది చూడండి, దీని సహాయంతో అంటే మామూలుగా మనము అట్ల కాడ ఉంటుంది చూడండి, దీన్ని ఇలా బాటిల్ లోపలికి జొప్పించేసి ఇలా బాటిల్ని బోర్లించేసి గోడకి ఇలా ఆనించామనుకోండి, వాటర్ అంతా రిమూవ్ అయిపోయి బాటిల్లో తడి లేకుండా, తడి లేకపోతే స్మెల్ ఉండదండి. తడి ఉన్నదంటే బాటిల్ మొత్తం స్మెల్ వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో ఈసారి అయితే అబ్జర్వ్ చేయండి. చక్కగా వాటర్ అంతా ఇలా రిమూవ్ అయిపోతుంది చూడండి, నీళ్ళన్నీ కిందికి వచ్చేసాయి. ఇలా ఇలా బాటిల్ని అయితే చక్కగా ఆరబెట్టుకోవచ్చండి. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం పేపర్ని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చో చూడండి. నేనైతే ఒక పేపర్ని తీసుకుంటున్నాను. ఈ పేపరు మూడు మూడు వరుసలలో తీసుకుంటున్నాను. న్యూస్ పేపర్స్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని అయితే జంట పేపర్ అన్నట్టు నేను మూడు తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఒక బాక్స్ని అయితే తయారు చేస్తున్నాను. ఈ బాక్స్ పేపర్ బాక్స్ను మనం ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చో చూడండి. ఇలా కింది భాగం నుంచి జాయింట్ ఉన్న సైడ్ నుంచి అండి ఐదు ఇంచులు తీసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. రెండు సైడ్లు both side five five inches తీసేసుకోవాలి. ఓపెన్ ఉన్న సైడ్ కాదండి, జాయింట్ ఉన్న సైడ్ నుంచే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఫైవ్ ఫైవ్ ఇంచ్ తీసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చక్కటి బాక్స్ లాగా వస్తుందండి. ఎటువంటి సూది దారంతో పనే లేకుండా చక్కగా మనం బాక్స్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీన్ని ఎన్ని విధాలుగా మనము వాడుకోవచ్చో కూడా చూడండి వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అట్లయితేనే అర్థమవుతుంది. చూడండి, ఇలా కట్ చేసేసాను కదా, ఇది జాయింట్ ఉన్న సైడు కట్ చేశాను కదా. ఇప్పుడు ఓపెన్ ఉన్న సైడు ఇటు సైడు అటు సైడు ఉంది కదా, దీనికి ఏం చక్కగా పిన్నులు కొట్టేసుకోవాలి. పిన్స్ ఉంటాయి కదండి, మామూలు పిల్లలు వాడుతూ ఉంటారు కదా, పిన్ పంచ్ తీసుకొని ఇలా చక్కగా పిన్ చేసేయాలి. ఓకే, చక్కగా ఇటు అటు అయితే సైడ్లకైతే పిన్ పంచ్ చేసేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న భాగం ఉంది చూడండి, దీన్ని వచ్చేసి మనము ఇలా చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇటు సైడు అటు సైడు కరెక్ట్ సెంటర్ పాయింట్కి వచ్చేటట్టు మనం పిన్ను కొట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఈ బాక్స్ తయారు చేయడము. మల్టీపర్పస్గా చక్కగా స్టోరేజ్ బ్యాగ్ లాగా బాక్స్ లాగా చాలా బాగా యూజ్ చేయొచ్చు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నేను రెండు సైడ్లు ఇలా చక్కగా పిన్ను కొట్టేసుకుంటున్నాను సెంటర్ పాయింట్.
ఇటు చివరికి అటు చివరికి. అంటే మనకు కుట్టే పని లేదు, గమ్మ అవసరం లేదు, జస్ట్ ఈ పిన్ పంచ్ ఉంటే సరిపోతుందండి. చక్కగా బాక్స్ అయితే స్టోరేజ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము న్యూస్ పేపర్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా తయారు చేసిన దాంట్లో రోజు డైలీ పేపర్స్ వస్తూ ఉంటాయి కదా, అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ చదివేస్తారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా చక్కగా ఈ న్యూస్ పేపర్తో చేసిన బాక్స్లోనే చక్కగా మనం న్యూస్ పేపర్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అన్ని న్యూస్ పేపర్లన్నీ పెట్టేసుకోవచ్చు అండి. మనం ఎన్ని బాక్సులైనా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా మూడు బాక్సులను అయితే రెడీ చేసేసాను. అన్ని న్యూస్ పేపర్లను అయితే ఇలా పెట్టేశాను. ఇలా స్టోరేజ్ బాక్స్ లాగా అయితే చక్కగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు పేపర్ మాత్రమే కాదండి, ఇంకా మల్టీపర్పస్గా మనం ఏమేమి ఇందులో స్టోర్ చేసుకోవచ్చో చూడండి. ఇలా ఆనియన్స్ కూడా ఆనియన్స్ కూడా పేపర్లో కనుక ఉంచామనుకోండి, స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఆనియన్స్ పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే చాలా ఆస్కారం ఉంటుంది. ఆనియన్స్తో పాటు నెక్స్ట్ వచ్చేసి ఏంది, మామూలుగా సర్పులు, పే సోప్స్ కానీ ఇలా మనకు అన్నీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇదొకటి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, ఇవన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి కదా, సర్పు బాక్సులు కానీ మనం లిక్విడ్స్ కానీ ఏవైనా సరే ఇలా చక్కగా అన్నీ స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ప్లేస్ కూడా చక్కగా కలిసి వస్తుంది, చాలా చూడడానికి కూడా బాగుంటుంది. చాలా ఈజీగా అయితే ఇలా పేపర్ బాక్స్ను రెడీ చేసుకొని ఇలా నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.